ఈరోజు రుద్రవరం మండలము మాచినేనిపల్లె గ్రామం దాదాపుగా 20 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడము నిజంగా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే ఈరోజు ఒక నమ్మకంతో, మా మీద నమ్మకంతో, మా నాయకత్వం మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో ఈరోజు కండువాలు వేసుకొని తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో వాళ్ళందరికీ కూడా పేరు పేరు నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు వైసీపీ నాయకులు చేసే అరాచకాలు, ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి పేరు చెప్పుకొని ఈరోజు ఒక రౌడీగా గూండాగా వ్యవహరిస్తున్న వ్యక్తి, వాళ్ళ కుటుంబము ఈరోజు వాళ్ళ తండ్రి కావచ్చు, వాళ్ళ మిగతా సభ్యులు కావచ్చు, ఈరోజు అధికారం అడ్డు పెట్టుకొని ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారు, ఏ విధంగా ఈరోజు గ్రామాలలో భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్ని బయటికి రానికుండా చేయాలని చెప్పి ఒక నీచమైన ఆలోచనతో ఈరోజు వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. మాకు అటువంటి పరిపాలన వద్దు, మేము ఇంకా భయపడము. ఈరోజు మేము భయపడతాం, రేపు పొద్దున మా పిల్లలను కూడా భయంతో పెంచాల్సిన అవసరం పడుతుంది, ఆ భయం మాకు వద్దు అని చెప్పి ఈరోజు అందరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా భారీ ఎత్తున అందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది. నిన్న చిలకలూరులో ఏ విధంగా బయటకు వచ్చారో ప్రజలందరూ కూడా మీరు కూడా గమనించినారు. ఈ రోజు మాచినేనిపల్లిలో వచ్చినారు. మరి ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో వ్యతిరేకత వచ్చింది అంటే వాళ్ళు ప్రజల కోసం పరిపాలన చేయట్లేదు, ప్రజల కోసం పని చేయట్లేదు, కేవలం డబ్బు డబ్బు డబ్బు. ఆ డబ్బు పిచ్చితో ఈరోజు కొంత సొంత కుటుంబ సభ్యులను కూడా దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది. నిన్నగాక మొన్న ప్రభాకర్ రెడ్డి గారు ఏదో మీటింగ్లలో చెప్తున్నారు, మేము కుటుంబాలను విడగొడుతున్నామంట. కుటుంబాలని ఎవడు విడగొడుతున్నారు, కుటుంబాలను విడిపోయిన కుటుంబాలను ఏ విధంగా రాజకీయం కోసం వాడుకుంటున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు రాజారెడ్డి గారు కూడా బయటికి రావడం జరిగింది. మీ అరాచకాలు, మీ అవినీతి, మీవన్నీ తట్టుకోలేక బయటికి రావడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలకి ధైర్యం చెప్పి మళ్ళీ అభివృద్ధి బాటలో నడిపిస్తాం, మేము కూడా మీతో పాటు ప్రయాణం చేస్తామని చెప్పి ఆయన కూడా బయటికి రావడం జరిగింది. ఆయన ఎప్పటి నుంచో మీకు ఆయనకి సంబంధాలు లేవు, కానీ ఎప్పుడు కూడా కుటుంబాలను విడగొట్టాలనో ఆయనను తీసుకొచ్చి మీకేదో అగెన్స్ట్గా చేపించాలని ఎప్పుడు కూడా మేము అనుకోలేదు. ఎందుకంటే కుటుంబాలను విడిపోయిన తర్వాత అది రాజకీయంగా వాడుకోకూడదని ఇంగిత జ్ఞానం మాకుంది. కానీ ఈరోజు మీరు ఏం చేస్తారు, మీరు కుటుంబాలను విడగొట్టి మీరు రాజకీయం కోసం వాడుకొని ఈరోజు ఏ స్థాయికి దిగజారినారో ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ గమనిస్తున్నారు. ఎప్పుడు కూడా భూమా ఇంటి గడప తొక్కని వాళ్ళు కూడా ఈరోజు మా గడప తొక్కుతున్నారు, మా మీద నమ్మకంతో వస్తున్నారు. అంటే మీ అరాచకాలు తట్టుకోలేక మా మీద నమ్మకంతో ఈరోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. మళ్ళీ రాజకీయంగా ఆళ్లగడ్డని ఒక అభివృద్ధి బాటలో నడిపియాలన్నా, గ్రామాలలో పనులు జరగాలన్నా, మేము నాయకులము అని చెప్పుకోవాలంటే ఒక పార్టీలో ఉండాలన్నా, ఒక నాయకత్వం కింద ఉండాలి అంటే మళ్ళీ మా దగ్గరికి రావాలని ఒక ఆలోచనతో ఈరోజు అందరూ కూడా రావడం జరుగుతుంది. దయచేసి ఎరుగుడుతున్న గ్రామము తర్వాత చుట్టుపక్కల గ్రామాలలో ఎవరు కూడా దయచేసి భయపడద్దని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక ఆడపిల్లగా నేను బయటికి వచ్చిన, ఒక ఆడపిల్లగా నేను పోరాటాలు చేస్తున్నా, మీ అందరికి ఏమైంది? పోరాటాలు చేద్దాం, ఎన్ని రోజులు భయంతో బతుకుతారు? ఈ రోజు ధైర్యంగా ముందుకు రండి. రాజారెడ్డి గారు కూడా బయటికి వచ్చినారు, నేను కూడా ధైర్యం చెప్తానని చెప్పి ఆయన కూడా అండగా నిలుస్తారని చెప్పి ఆయన కూడా రావడం జరిగింది. తప్పకుండా అందరం కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలలో మళ్ళీ రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత భారీ ఎత్తున ఈ చుట్టుపక్కల గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, రోడ్లు వేపిస్తాం, ఇల్లు కట్టిస్తాం, పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా చేస్తాం, హాస్పిటల్ వస్తాయి, అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాము. అంతేకాకుండా ఎంత నీచమైన రాజకీయాలు ఈరోజు గతంలో ఎప్పుడు కూడా చూసున్నాం. పొలాలకి నీళ్లు ఇప్పియాలంటే రైతులు చందాలు వేసుకొని ఎమ్మెల్యేకి డబ్బులు ఇవ్వాలంట. ఎందుకు ఇవ్వాల డబ్బులు? రైతులు డబ్బులు ఎందుకు ఇవ్వాలా మీకు? మీరు ఏమన్నా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినారా? ఈరోజు మీరు కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ ప్రభాకర్ రెడ్డి గారి రైతులకి మేలు చేసినట్టుగా ఎక్కడైనా కనిపించిందా? ఎరుగుడుదిన్నలో మీరు నీళ్లు ఆపుకొని చెరువులలో నీళ్లు నింపుకొని ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ రైతుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటాదంట. ఎంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారు. తప్పకుండా ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా గమనిస్తున్నారు. మీకు ఒక్కసారి అధికారం ఇస్తే ఎంత నీచము రాజకీయాలు చేస్తున్నారు అనేది గమనించినారు. మళ్ళీ బుద్ధుంటే మీకు ఓట్లు వేయరు, బుద్ధుంటే మిమ్మల్ని అధికారంలోకి తీసుకురారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు, జగన్మోహన్ రెడ్డినే మార్చాలా. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎవరినంటే వాళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా నిలబెట్టి ఈ రోజు ఆయన మీద నమ్మకంతో వీళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళు చేసే అరాచకాలు అడ్డుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు చేసే అక్రమాలను అడ్డుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చేసినాడు జగన్మోహన్ రెడ్డి? మీ ఇంటికాడికి వచ్చి రోడ్లు వేయించినాడా? మీకు ఇళ్ళ కాడికి ఏమైనా పెన్షన్లు ఇప్పించినాడా? ఏం చేసినాడు? ఏమీ ఇప్పిలా. వాలంటీర్ల ద్వారా మిమ్మల్ని ఇంకా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాలంటీర్లను రౌడీలుగా, గూండాలుగా తయారు చేస్తున్నాడు. మళ్ళీ అందరు వాలంటీర్లు అట్లా లేరు, కొంతమందిని మాత్రమే అట్లా తయారు చేస్తున్నారు. చదువుకొని ఉద్యోగాలు లేని పిల్లలని ఈ విధంగా వాడుకుంటున్నారు. సో దయచేసి చుట్టుపక్కల గ్రామాలు మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఏ టైంలో ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేయండి. అర్ధరాత్రి అయినా సరే వచ్చి మీ ఊర్లో కూర్చుంటామని చెప్పి కూడా మీ అందరికీ నేను భరోసా ఇస్తున్నాను. మీరు భయపడకండి, మీ పిల్లలను కూడా భయంతో పెంచకండి అని చెప్పి కూడా సందర్భంగా తెలియ.
పదన్న పదన్న బాయ్, నువ్వు ముందు బాయ్, నువ్వు ముందు బాయ్, పూలు చెప్పు.
నేను చూసుకుంటాలే.
వేసుకోమ్మా, ఏం కాదు, ఆడ ఉండు, కొంచెం నిలబడు. ఇట్లా దా అక్క, అక్కకి.
కొద్ది జరుగు పాప కదా.
నువ్వు రామ్మా, నువ్వు వేసుకురా, ఏం కాదురామ్మా. నారాయణపల్లి నుంచి టికెట్ పెట్టిన వచ్చినాను, ఫోన్ చేశాను.
లిస్ట్ అడుగుతున్నారు అందరూ.
నీట్గా రావాలి.